హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి రోజులోనికి welcome. ప్రభువారు మన ప్రార్థనలన్నీ వింటున్నారండి. ఆయన విని మన ప్రార్థనలకు ఫలితమును దయచేస్తున్నారు. అందుకే మనము కళ్ళు తెరిచి ఈ రోజును చూడగలుగుతున్నాం. అందుకే మన ప్రాణములతో మనం చెప్పుకుంటూ ఆయన స్తుతిస్తాం, ఆయన ఆరాధిస్తాం, ఆయనకు మన నిండు కృతజ్ఞతను తెలియచేస్తాం. దావీదు గారు అంటున్నట్లుగా మనం కూడా మన ప్రాణములతో, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపు, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అని నిశ్చింతగా ఆయన దేవుని మీద ఆనుకొని తన యొక్క నిశ్చయతను మనకు తెలియజేస్తున్నాడు. మనమందరం కూడా ఈ స్థితిలోకి నడిపించబడుదును గాక. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ క్షేమము విస్తరింపబడును గాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయా, నీ దక్షిణ హస్తము మహోన్నతమైంది ప్రభువా మా పట్ల. అయా, నీ దక్షిణ హస్తము సాహస కార్యములు జరిగించినది ప్రభువా. నీవు మమ్మను మంటికి అప్పచెప్పకుండా సజీవు లెక్కలో మమ్మల్ని నిలవబెట్టి తండ్రి, మా ద్వారా ప్రభువా మహిమ పొందుతున్న దేవుడవు ప్రభువా. అయ్యా, నా జిహ్వబలను స్వీకరించు ప్రభువా. నా కృతజ్ఞత అర్పణ ప్రభువా, నీ సన్నిధికి నా కన్నీళ్లు నైవేద్యము వలె నా ప్రార్థన ఎక్కి వచ్చినట్లుగా నన్ను అంగీకరించు ప్రభువా. అయ్యా, నీకు ఆయాసకరమైన మార్గం ఇంకను నా ఎన్ను ఉన్న యెడల ప్రభువా తీసివేయండి ప్రభువా. నీ చిత్తానికి అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా. నాదంటూ ఏమీ లేదు ప్రభువా. నేనన్నది నీ వాడని ప్రభువా, నీ దాననే ప్రభువా. నా బిడ్డలు నా సమస్తము ప్రభువా మీది ప్రభువా, మీరిచ్చినదే ప్రభువా. కనుకనైనా మేము బ్రతికి ఉన్న కాలం అంతయు ప్రభువా నీ సన్నిధిని నివసించినట్లుగా, నా బిడ్డలు ఒలీవ మొక్కల వల్ల నీ సన్నిధిని ఎదుగునట్లుగా ప్రభువా మా కుటుంబం అంతటిని దీవించి ఆశీర్వదించండి తండ్రి అంటూ తమ ప్రాణాత్మ శరీరములను తమకున్నదంతటినీ ప్రభువా మీ పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని పేరు పేరున పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచున్నానయ్యా. కన్నీటిని తుడవండి ప్రభువా, నాట్యముగా మార్చండి తండ్రి. బలహీనతలను తొలగించండి నాయన, బలపరిచి స్థిరపరచువాడా మీకు స్తోత్రము నాయన. అన్యాయం జరిగింపబడుతున్న వారు ఉన్నారు ప్రభువా, న్యాయమును తండ్రి వారి పట్ల మీరు వ్యాజ్యమాడి తండ్రి వారికి విజయము దయచేయండి ప్రభువా. ప్రభా, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తాను, ఆయన దక్షిణ హస్తము నాకు గొప్ప కార్యములు చేసిందని అయ్యా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరు సాక్ష్యము పలుకుదురుగాక. అది ఎటువంటి అనారోగ్యమైనా సరే, అది శరీరమును బాధ పెట్టుతున్నదైనా, మనసును బాధ పెడుతున్నదైనా, అది శారీరక రుగ్మత అయినా, మానసిక రుగ్మత అయినా, ఆత్మీయ రుగ్మత అయినా మీ నామములో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహింపజేయడం ద్వారా వారి సంఖ్యలన్నీ విడిపోవునుగాక. ప్రభువ, మూయబడిన గర్భములు తెరవబడునుగాక. స్వాస్థ్యముతోను బహుమానంతోనూ వారిని మీరు ఆశీర్వదించి మీ సాక్షిగా నిలవబెట్టండి. ఇల్లు కట్టిన వారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినట్లుగా ప్రభువ అయ్యా, నిషేధించబడిన ప్రతి ఒక్కరూ, నిర్దయకు గురైన ప్రతి ఒక్కరూ, త్రోసివేయబడి నిరాకరించబడి తండ్రి డిప్రెషన్లో, లోన్లీనెస్లో నాకెవ్వరూ లేరని ఒంటరితనం అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ సాక్ష్యము పొందుకుందురు కాక, వారే తలగా ఉందురుగాక, పైవారిగా ఉందురుగాక, అనేకులకు అప్పిచ్చువారిగా ఉందురు కాక. ప్రభువ, అప్పుల బాధలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ సతమతమవుతున్న వారు ఉన్నారు ప్రభువ. వారిని లేవనెత్తండి ప్రభువ. పెంట కుప్పల మీద నుంచి దీనులు పైకెత్తి ఆశీర్వదించువాడవు ప్రభువ. గర్విష్ఠుల గర్వం అణుచుటకు తండ్రి జ్ఞానము లేని వారిని ఎన్నుకొని ఆశీర్వదించు దేవుడవు తండ్రి. ప్రభువా, దయచేసి అభివృద్ధిని కలిగించండి ప్రభువా. నీ సన్నిధిని వారు గంతులు వేయనట్లుగా మీకు సాక్షిగా వారిని నిలవబెట్టండి తండ్రి. ప్రయాణంలో మీ దూతలను కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానము చేర్చండి ప్రభువ. చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను ఆశీర్వదించండి. తల్లిదండ్రులకు లోబడుతూ ప్రభువ మీకు మీ యొక్క నామమునకు ఘనత కలిగించు బిడ్డలుగా వారిని దీవించండి. వారి ద్వారా మీరు మహిమ పొందండి ప్రభువ. నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచండి తండ్రి. మంచి జాబ్స్తోను మంచి బిజినెస్ ఆపర్చునిటీస్తోను వారిని బ్లెస్ చేయండి ప్రభువ. వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న వారికి మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. భార్యాభర్తల మధ్య ప్రభావ మంచి అండర్స్టాండింగ్ దయచేయండి తండ్రి. ప్రతి భర్త మీకు మాదిరిగా తండ్రి సంఘమును ప్రేమించి సంఘము కొరకు ప్రాణం ఇచ్చిన యేసుకు మాదిరిగా నా కుటుంబాన్ని, నా భార్యను, నా బిడ్డలను నేను పోషించాలి అన్న విధంగా ప్రతి పురుషుడు మారునుగాక. ప్రతి అసమానతలు తొలగిపోయి పరిపూర్ణతలోనికి వారిని నడిపించండి ప్రభా. విశ్వాస జీవితంలో పడిపోతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. క్రైస్ట్ లైక్నెస్ లేక మారుటకు తండ్రి మీ సహాయమే కావాలి ప్రభా. మిమ్మల్ని ప్రేమించుటకు కూడా మాకు మీ సహాయమే కావాలి తండ్రి. మీ నుంచి పక్కకు వెళ్లకుండానట్లుగా దృఢముగా మీరు నిలిచి ఉన్నట్లుగా ద్రాక్షవల్లివైన నీళ్ళు నిలిచి ఉండి ఫలించు భాగ్యం దయచేయండి తండ్రి. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయరన్న దేవా, నీ నామమును బట్టి ప్రభువా, నీ యొక్క వాక్యమును ఆధారము చేసుకొని నీ శాసనమును బట్టి ప్రభువా సంతోషించుచు పూర్ణ హృదయముతో నిన్ను ప్రేమించే భాగ్యమును దయచేయండి తండ్రి. ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాలన్నీ తండ్రి వాటి కట్లన్నింటినీ విడిపోవును కాక. వారి రాకపోకల్లో తోడుగా నడిపించండి ప్రభ. చేపట్టిన పని అంతటిని ఆశీర్వదించండి తండ్రి. మంచి విజయమును దయచేయండి తండ్రి. ప్రార్థన అక్కరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాసనలో సమర్పిస్తున్నానయ్యా.
ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలోనూ విజయం దయచేసి, పొంచి ఉన్న ప్రమాదం నుంచి మాత్రమే కాక తండ్రి, మా వెనకల జరుగుతున్నటువంటి ప్రతి కుట్రల నుంచి, ప్రతి సాతాను శోధన నుంచి తండ్రి మమ్మల్ని తప్పించి మీ కాపుదలను, మీ లీడింగ్ను మాకు దయచేయమని, మాటలో సహాయము చేయండి ప్రభా. జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడుటకు, ఎదుటివారి యొక్క మనస్తత్వమును అంచనా వేయగలుగుటకు పరిశుద్ధాత్ముడ వివేచన వరమును వారికి దయచేసి నడిపించండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని నీ బిడ్డలందరికీ తోడుగా ఉంచి నడిపించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న రాజుల రాజైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.